వసుంధర ఫోటోకి పూలమాల వేయటం ముగిసింది. శోభ, ఇక మనిద్దరం మాలలు మార్చుకుంటమే మిగిలింది. అది కూడా త్వరలోనే జరుగుతుంది. శుభం, గంట కూడా మోగింది.
నమస్తే శ్రీ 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 జగన్నాథరావు బహదూర్ బావ గారు, నమస్తే.
నమస్తే.
మస్తే మస్తే
మీరెవరు?
మేమా? ఓహో, అదే సంగతి. ఏడీసీ మేం బావగారి వివాహానికి రాలేకపోతుంది కదా.
సార్, అవును, కారణాంతరముల వలన మీరు దేశాంతరములు వెళ్ళి ఉంటారు కదా.
అందువలన మీకు వారికి పరిచయం లేకపోయాను కదా.
నోరు మొయ్యండి. మేం గద అంటే మీరు కూడా గద అంటారా?
చిత్తం చిత్తం, మేము ఇక నుంచి దగా దగా
చిత్తం చిత్తం అంటాం.
కరెక్ట్. సరే సరే బావగారు, మేము మీ సతీమణికి అంటే వసుంధరాదేవి గారికి సాక్షాత్తు తమ్ములంగారు.
క్షమించండి, వసుంధరాదేవి గారు సాక్షాత్తు మా వదిన గారు.
అవునా? హతోస్మి హతోస్మి, ఎంత పొరపాటు ఎంత పొరపాటు. అయితే చిన్నబావ గారు తమ నామధేయం?
సత్యానందం బహద్దూర్.
ఓహో, సత్యానందం బహద్దూర్,
సత్యానందం బహద్దూర్.
నిత్యానందం బహద్దూర్.
సత్యానందం బహద్దూర్.
బావగారు మనకి left defective, right effective. రైట్కి రండి, రైట్కి రండి. ఇప్పుడు చెప్పండి.
సత్యానందం బహద్దూర్.
సత్యానందం బహద్దూర్ మా నామధేయం
వంశీధర్ మహీపాల్
కరెక్ట్. ఇతరు మా ఏడీసీ
అంటే దొరవాడి యాత్రా స్పెషల్. ఇతను సారీ, ఈమె నా బీడీసీ.
అంటే భోజన నిద్రా స్పెషల్.
చిన్నబావ గారు దయచేయండి. చాలా అందంగా ఉన్నారు. మీ సతీమణి గారా?
కాదు, మా కాబోయే సతీమణి
కాబోయే సతీమణి గారా? రక్షించారు.
అంతే కదా?
అంతే దగ.
దగా దగా.
Correct correct. హా, ఇంతకు బావగారు అక్కగారు ఎక్కడా? పైన ఉన్నారా?
మహీపాల్ గారు. ఇంకెక్కడ వదిన గారు పోయారు,
ఎక్కడికి పోయారు? ఎలా పోయారు? ఎప్పుడు పోయారు?
హత్య చేయబడ్డారు.
హచ్చా! భగవాన్, అక్కగారి ఆత్మ శాంతించుగాక.
గాక
గాక
షటప్! మీరు దుఃఖంలో గాక గాక అంటే మీరు అంటారా?
చిత్తం, మేము కాకా కాకా అంటాం.
అంటాం.
కరెక్ట్. చిన్నబావ గారు, ఈ హత్య జరిగినప్పుడు మీరు అక్కడే ఉన్నారు.
మేమే ఉంటే జరగనిస్తామా? హత్య అలా జరిగింది, మేము ఇలా వచ్చాం.
అయితే ఈ హత్య జరుగుతుందని మీకు ముందే తెలుసన్నమాట.
మాకా మాకెలా తెలుసు?
బహుశా జ్యోతిష్యమైనా తెలిసి ఉండాలి, లేకపోతే ఆ సమయానికి అక్కడికే ఎలా వస్తారు?
ఓ అదా, అదంతా ఏదో
ఏదో జగన్నాథుని లీలా అంటారు. పోనీ పోనీ బావగారు కూడా పోయారా?
రామ రామ, ఎంత మాట. వారు రామేశ్వరం వెళ్ళారు.
పాపం, అక్కగారు అలా పోయారు, బావగారు ఇలా పోయారు. ఏడీసీ మా తల్లిగారు విల్లులో బావగారి పేర రాసిన ఐదు లక్షల ఆస్తి ఎవరికిద్దాం?
సార్, అదే అండి, సత్రాలు రాసి పత్రాలు కట్టిద్దాం.
పత్రాలు రాసి సత్రాలు కట్టిద్దాం.
కరెక్ట్, ఎవరికో ఒకరికి దాన ధర్మాలు చేసేద్దాం.
ఆ మహీపాల్ గారు తొందరపడకండి, అన్నగారు రెండు మూడు రోజులు వస్తారు.
ఆ పోయిన వారు తిరిగి వస్తారని ఏమిటి నమ్మకం?
తప్పకుండా వస్తారు. మీరు శ్రమ అనుకోకుండా రెండు మూడు రోజులు ఆగితే.
తప్పదు కదా, తల్లిగారి కోరిక కదా. సరి సరి, మాకు ఊళ్ళో సొంత పని కొంత ఉంది, వెళ్ళి మళ్ళీ వస్తాం.
అలాగే.
ఏడీసీ బీడీసీ మీరిద్దరు ఇక్కడే ఉంటారు కదా?
సార్ ఉండకపోతే దగా కదా.
వస్తా.
సార్.
ప్రదర్శన ఎలా ఉందండి?
నా జీవితంలా ఉంది.
మీ జీవితం కాదండి, మా అక్కయ్య జీవితం. ఇదంతా తనే రాసింది.
శోభ మీ అక్కయ్య.
రండి.
గీత, మీ అత్తయ్య వెళ్ళిపోయింది, ఏదో అవసరమైన పనుందట.
వెళ్ళిపోయిందా?
ఏమండి, లిఫ్ట్ కావాలా?
Yes please.
Please get.
అక్కయ్య, అక్కయ్య, ఏమండి, అక్కయ్య ఎవరి కారులో వెళ్ళిపోతుంది. ఏమిటండి
శోభ ఎవరి కారులో వెళ్తుందో, ఎక్కడికి వెళ్తుందో నాకు అంతా తెలుసు.
తెలుసా? ఏమండి, ఇదంతా నాకేదో అయోమయంగా ఉంది. శోభ మీకు ఎలా తెలుసు?
నీకన్నా ముందే తెలుసు. అంతేకాదు, శోభ హృదయం కూడా నాకు బాగా తెలుసు. కానీ శోభ నన్ను ఎంత అపార్థం చేసుకుందో, మన కోసం త్యాగం చేయడానికి ఎలా సిద్ధపడిందో ఇప్పుడే తెలిసింది.
ఏమిటి మీరు అనేది? త్యాగమా? మన కోసమా? అంటే
గీత, అంతా నిదానంగా తెలుస్తుంది, నువ్వేం కంగారు పడకు. ముందు శోభను కాపాడాలి. వస్తాను.
త్యాగం మన కోసం, నా కోసం.
ఆపండి.
Thanks.
Shobha Devi గారు, మీరు ఎక్కడికి వెళ్తారు? ఓ, నన్ను మీరు అపార్థం చేసుకోవద్దు. నేను మీ కుటుంబానికి దగ్గర వాడిని, బాగా కావలసిన వాడిని కూడా.
మీరు?
నా సంగతి తర్వాత, ముందు మీ నాన్నగారి పరిస్థితే.
ఏ, మా నాన్నగారికి ఏమైంది?
మీరు పెళ్లి వద్దని బయటకు వెళ్ళిపోయిన తర్వాత బెంగతో మంచం పట్టారు.
మంచం పట్టారా? ఇప్పుడు ఎలా ఉంది?
అవన్నీ మీకు తర్వాత చెప్తాను. నా మాట నమ్మండి, నాతో రండి ప్లీజ్. కారెక్కండి.
హలో, ఎవరు? గురువా? ఏమిటి శోభ వీడి చేతిలో చిక్కుందా? ఏం పర్వాలేదు గురు, నేను ఉన్నానుగా. ఫోన్ తెచ్చి ఫోన్ ఏమిటా? రామాయణంలో సుందరకాండ ప్రారంభమైంది, చెప్తాను. శ్రీమద్ రమారమణ గోవిందో హాయ్ భద్రాచల హాయ్ రామమ్మ సీతమ్మ రామమ్మ.
ఏడిసే ఏమిటది?
రామాయణం రామాయణం. నా బీడీసీకి రామాయణం బోధిస్తున్నాను. అంతటా రావణాసురుడు సీతాదేవిని అపహరించి వచ్చాను. అప్పుడు హనుమంతుడు ఈ దూత ఏమన్నాడయ్యా అంటే, మదర్ సీతమ్మ, నేను మామూలు కోతిని కాదమ్మా, రాముడి దూతనమ్మా, శ్రీరాముడు తొందరలోనే ఇక్కడికి వస్తున్నాడమ్మా. తగదే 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 వస్తున్నాడమ్మా.
ఏమిటా న్యూసెన్స్? ఎవరనుకున్నారు?
సీతాదేవి గారు అనుకున్నాను.
శోభాదేవి గారు, శోభాదేవి గారు,
శోభాదేవి గారా? శోభ శోభాదేవి గారు,
శోభాదేవి గారా?
శోభాదేవి గారు,
A D C B D C what what
అంతటా శ్రీరామచంద్రుడు లంకలో ప్రవేశించను. శ్రీమద్ రమారమణ గోవిందో.
మహీపాల్ గారు,
చిరబావ గారు. ఎవరు?
శోభాదేవి గారు.
ఓ, శోభాదేవి గారా? చిరబావ గారు, మీరు అసాధ్యులు, కాలాంతకులు, అనుకున్నది సాధిస్తారు. శహబాష్. శోభాదేవి గారు, మా చిన్నబావ గారు శ్రీమంతులు, గుణవంతులు. వారు మీకు దొరకడం చాలా అదృష్టం. చిన్నబావ గారు, వెంటనే ముహూర్తం పెట్టించండి.
శోభాదేవి గారు, ఇప్పుడే మీ నాన్నగారికి టెలిఫోన్ చేసి పిలిపిస్తాను.
శోభ,
ఏమిటి నాటకం? ఎందుకు ఈ వేషం?
అంతా చెప్తాను. శోభ, మా అమ్మను కాపాడుకోవడానికి ఆడుతున్న నాటకం ఇది.
మీ అమ్మ ఏమైంది?
మా అమ్మ మీద హత్యానేరం మోపాడు దుర్మార్గుడు వీడు.
అయ్యగారు, హైదరాబాద్ నుంచి టెలిఫోన్.
Hello, Sriharirao speaking here. Shobha, Shobha కనిపించిందా?
ఇక్కడే ఉంది.
ముసలయ్య అయ్యా, కారు సిద్ధం చేయమని చెప్పు. అలాగే, ఇప్పుడే వస్తున్నాను.
హిమాయత్ నగర్ అడ్రస్సే, తప్పకుండా. అలాగే శోభాదేవి గారు, మీ నాన్నగారు వెంటనే బయలుదేరుస్తున్నారు.
శుభం చిన్నబాబు గారు, నాకు అర్జెంటు పని ఉంది, ముహూర్త సమయానికి తప్పకుండా వస్తాం. ఈలోగా మీ అన్నగారు వచ్చినా రావచ్చు కదా.
దగా దగా.
అవును, వస్తారు వస్తారు.
వస్తా.
ఏమండి, పెళ్లికి తప్పకుండా వస్తారు కదా?
శోభాదేవి గారు, మేము రాకుండా మీ పెళ్లి జరుగుతుందా? ఎడిసి బిడిసి జాగ్రత్త. టాటా. నేను అన్ని ఏర్పాట్లు చేశాను. ఏ క్షణంలోనైనా మనకు ఫోన్ కాల్ రావచ్చు. మనం రెడీగా ఉండాలి. ఓకే ఓకే.
మామగారు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక జరగాల్సింది ఆలోచించండి.
ఇందులో ఆలోచించడానికి ఏముంది అల్లుడు గారు, మీరు అనుకున్నట్టు వివాహం ఇక్కడే జరిపించేద్దాం.
శుభం.
ఆహా, మీ అన్నగారే ఉండి ఈ మాటనుంటే ఎంత బాగుండే చెప్పండి.
ఏమిటి అల్లుడు గారు, మీకు అన్నగారున్నారా?
వారు వారు ఏం చెప్పమంటారు, సన్యసించి సంసార తాపత్రయం వదులుకుని ప్రస్తుతం రామేశ్వరంలో ఉంటున్నారు.
ఆ సన్యాసికి సంసారికి తేడా ఏముందండి దొరగారు? గడ్డమే కదా, వద్దనుకుంటే తీయించేయగలరు, కావాలనుకుంటే పెంచగలరు.
ఏడీసీ, నువ్వు నోరుమై.
అవును కదా?
అవును దగ్గ.
వివాహానికి మీ అన్నగారు కూడా రావటం చాలా అవసరం. వారు రాకపోతే మా కొరతగానే ఉంటుంది.
అవునండి, మీ రక్షింతలు వేయించుకోవడానికి మీ వైపున పెద్దవాళ్ళు ఎవ్వరు లేరుగా, బావగారు తప్ప. ఎలాగైనా పిలిపించండి.
అవునండి, పిలిపించండి.
అనేయండి.
సరే, టెలిగ్రామ్ ఇస్తాను.
ఆహా, ఏ తమ్ముడు, నీకు వివాహమా? నాకెంతో సంతోషంగా ఉంది. సరిగ్గా సమయానికే వచ్చాను. ఏమంటారు మిస్టర్ ధర్?
ఓహ్, దయచేయండి దయచేయండి.
ఇంతకు మీరు?
నా పేరు శ్రీహరిరావు అండి, మీ తమ్ముడు గారికి మామగారిని.
అయితే నాకు మామగారే. నమస్కారం.
అలా అంటారేమిటి స్వామి, ఉన్నది ఒక్క కూతురే కదా.
అంతా భగవదేచ్ఛ, ఎవరికి ప్రాప్తమో వారికి.
అంతేదగా.
రండి, తమరు దయచేయండి.
పర్వాలేదు,
సరే సరే అన్నగారు, ముహూర్తకాలం దాటిపోతుంది, మీరు కూర్చోండి. పురోహితుడు గారు
పెళ్లి కూతుర్ని తీసుకురండి. తీసుకురండి.
ఓ శోభ!
మీరా?
ఓ రామలింగేశ్వర, ఏమిటి అన్యాయం? నన్ను ప్రేమించి నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకుంటున్నావు.
మీ తమ్ముడా? నాకు తెలియదండి.
తెలియకపోతే మాత్రం ఎలా ఒప్పుకున్నావు? శోభ, నన్ను ప్రేమించానన్నావే, నాతో పాటలు పాడావే, నన్ను పెళ్లి చేసుకుంటానన్నావే, ఇన్ని కబుర్లు చెప్పి ఈ కాతుకారి కొడిగడతావు.
ఏం చేయమన్నారు? ఉన్నట్టుండి మీరు కనబడకుండా పారిపోయారు.
ఎవరి కోసం? నీకోసమేగా.
నా కోసమా?
అవును, నువ్వు రెండవ భార్యగా ఉండడానికి సమ్మతించలేదు కనుక నా మొదటి భార్యను వసుంధరను వదిలించుకోవడానికి హత్య చేసి.
నా కోసం మీ భార్యను హత్య చేశారా?
అవును శోభ, స్త్రీ హత్య మహాపాతకాన్ని నెత్తిన కట్టుకున్నాను.
శివ శివ! డాడీ చూశారా, నా కోసం ఈయనంత త్యాగం చేశారో.
శోభ, నీకేమైనా మతిపోయిందా?
అవునండి, పాపం శోభకు మతిపోబట్టే మరిదిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది.
ఇప్పటికైనా మునిగిపోయింది ఏముందండి, మరిది గారు నాకింకా తాళి కట్టలేదుగా.
శోభ,
అవును డాడీ, మీ చేతులతో ఆయనకు నన్నిచ్చి కన్యాదానం చెయ్యండి.
ఏమిటి నాటకం?
ఆ జగన్నాథుని లేలా తమ్ముడు. తమ్ముడు అన్నకు కాబోయే భార్యను పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కదూ. అందుకని నీ చేతుల మీదుగా మా ఇద్దరికి పెళ్లి జరిపించు రా శోభ.
అన్నగారు, ఇంతమందిలో ఎందుకు? ఎవరి పెళ్లి ఎవరు చేయాలో మనమే నిర్ణయించుకుందాం.
అలాగా, పద పద.
సిగ్గు లేకుండా ఇక్కడ నవ్వుతున్నావా? చేసిన రభస తెచ్చిన అప్రదిష్ట చాలు, వెళ్ళేతలకి.
తొందరపడకు డాడీ, నిజం నిలకడ మీద తెలుస్తుంది.
రండి అన్నగారు, రండి. చెప్పండి, మీరు శోభను ప్రేమించారా? ఆమె కోసం మీ భార్యను హత్య చేశారా? నిజం చెప్పు మహీపాల్.
ఎవరా మహీప?
ఎవరినో బుకాయిస్తావు? నువ్వు నా అన్నవు కావని నీకు తెలుసు, నాకు అసలు అన్నయ్య లేడని నీకు తెలుసు, నేనే వసుంధర భర్తనని, ఆమెను హత్య చేసింది నేనేనని కూడా నీకు తెలుసు. తెలిసే ఇక్కడికి వచ్చావు. నీ అక్కయ్యను నేనే చంపానని, హంతకుడు నని రుజువు చేయడానికే ఇక్కడికి వచ్చావు. మరో హత్య కూడా సిద్ధమవుతున్నా, చెప్పు.
ఇన్స్పెక్టర్ మిస్టర్ సత్యానంద్, హత్యా నేరానికి నేను అరెస్ట్ చేస్తున్నాం. Take him out. Congratulations mister Shekhar.
Babu Shekhar, నీ మేలు మరువలేను. సమయానికి దుర్మార్గుల బారి నుంచి శోభను కాపాడావు. చాలా సంతోషం నాయనా.
నాదే ఉందండి, నా డ్యూటీ నేను చేశాను. శోభ, మళ్ళీ కలుసుకుందాం. అలాగే.
ప్రాసిక్యూషన్ వారు శ్రీమతి జానకమ్మ మీద మోపిన నేరం నిరాధారమైనదని జరిగిన పొరపాటుకు క్షమాపణ కోరుకుంటూ కేసును ఉపసంహరించుకున్నారు. కాబట్టి శ్రీమతి జానకమ్మను నిర్దోషిగా నిర్ణయించి విడుదల చేస్తున్నారు.
అమ్మా, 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 అమ్మా,
బాబు, బాబు, బాబు,
అమ్మా, అమ్మా, నాన్నగారమ్మా.
జానకి, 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 కట్టుకున్న భర్త నీకు అన్యాయం చేసిన, నమ్ముకున్న భగవంతుడు నీకు న్యాయం చేశా. జానకి, బాబు,
నాన్న, అమ్మా, ఇంటికి వెళ్దాం.
నాయనా,
రాజానికి,
ఇరవై ఐదు సంవత్సరాలుగా నీ తల్లిగాని బ్రతికున్నాను, కానీ ఇల్లాలుగా ఏనాడో చనిపోయాను అనుకున్నాను. కానీ మీ హృదయంలో సజీవంగా ఉన్నానని రుజువు చేస్తూ నాకు ఈ రూపం ఇచ్చారు. ప్రపంచంలో ఏ భర్త భార్యకు చేయని న్యాయం నాకు చేశారు. నేను నిజంగా చాలా అదృష్టవంతురాలి.
జానకి, ఈ అదృష్టం నీ ఒక్కదానిదే కాదు, మనందరిది, ముఖ్యంగా శేఖర్ది. ఎన్నో సంవత్సరాలుగా విడిపోయిన మన ఇద్దరినీ కలిపి ఈనాటి ఆనందానికి కారకుడయ్యాడు. ఈ అదృష్టం అంతా అతనిది.
అమ్మా, అసలు ఇన్ని కష్టాలకి కారణం నేను. నేను చేసిన తప్పులు మన్నించి మా అమ్మాయిని మీ కోడలుగా స్వీకరించండి.
రామ్మా.
నో నో నో, ఈ ఇంటికి ఎలాంటి కోడలు రావాలో నాకు తెలుసు. నేను ఏస్తానందే ఏ కోడలు రావడానికి వీల్లేదు. What uncle?
Correct correct.
నేను కరెక్టే, మరి మీరు?
అంకుల్, మీ ఆస్తిని నాకు పంచిపెడతానదే, అది కరెక్టేనా?
కరెక్టేనమ్మా, కరెక్టే.
నీకు కావాల్సింది ఏడో తీసుకో.
నువ్వు కాదు అంకుల్, ఈ నారీ నికేతనాన్ని నా వాటాకిచ్చేయండి. గీత. అవునక్కయ్య, నేను నర్సుగానే నా జీవితాన్ని ప్రారంభించాను. నర్సుగానే ఈ నారీ నికేతనకు సేవ చేస్తూ ఒకనాటికి ఈ అత్తయ్య పక్కనే ఉండిపోతాను. గీత, గీత,
గీత, అత్తయ్య పక్కన కాదు, మా అందరి హృదయాల్లోనూ ఉండిపోతాం, మా జీవితాల్లో నిండిపోతాం.
అందుకేనమ్మా కోడలుగా తప్పించి కూతురుగా చేశాడు ఆ భగవంతుడు.
Uncle, uncle, no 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 tears. ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? విడిపోయిన రెండు జీవితాలను, గాయపడ్డ రెండు హృదయాలను కలిపాను. I'm feeling extremely happy.
అందుకే నీ సౌభాగ్యాన్ని అర్పించావు.
Nothing like that. Bhadraiah, పూలదండలు తీసుకురా. ఇదిగోనండి బాబు గారు. I'm sorry బాబు గారు. వేండి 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 వేండి. జానకమ్మ, రంగమ్మ,
మేము వచ్చేసాం, సరైన సమయానికి వచ్చేసాం. దండలు కూడా తెచ్చేసుకున్నాం. వేసేసుకో, నువ్వు వేసుకో, వేసుకో, వేసుకో.
వేసుకోండి. శుభం.